ఒక విషయం వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు, జగన్ ముఖ్యంగా ఆయన గుర్తుపెట్టుకోవాలి ఒక విషయం. ఒక్కసారి తమిళనాడు చరిత్ర చూసుకోండి. ఆ రోజు జయలలిత గారిని ఆ రోజు అసెంబ్లీలో అవమానపరిచారు, తర్వాత పంచలు తీసుకొట్టింది. అదే పరిస్థితి మళ్ళీ ఈ రాష్ట్రంలో కూడా వస్తుందనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఖచ్చితంగా ఈరోజు నీ తల్లిని అంటేనేమి, నా తల్లిని అంటేనేమి, ఆ తల్లిని అంటేనేమి, ఎవరినైనా ఒకటే మాటే. ఈరోజు భువనేశ్వర్ గారిని మీరు మాట్లాడే మాట ఒక్కసారి ఇంటికి వెళ్ళి మీ ఇళ్ళలో ఆడవాళ్ళని కూడా అడగాలి, ఇది కరెక్టా కాదా అని. ముఖాన్ని ఉమ్మించుకుంటారు ఈ మీ ఇళ్ళలో ఆడవాళ్ళతో కూడా ఈ మాటను ఒకసారి వాళ్ళు విన్నారంటే. కాబట్టి ఏదైనా సరే ఈరోజు ప్రజల ఉపయోగానికి, రాష్ట్ర ఉపయోగాన్ని ఆలోచన చేయాలి మీరు. అంతేగాని ఈ రకంగా మాట్లాడడం అనేది కరెక్ట్ పద్ధతి కాదు. ఈరోజు రాష్ట్రం మొత్తం పూర్తి వరదలు వచ్చేసి మొత్తం ఊర్లూర్లే కొట్టబోయే పరిస్థితి, ఎక్కడ చూసినా రోడ్లు లేవు, దాని నుంచి బురద వచ్చేసింది, చాలా దగ్గర ఇళ్లలో తిండి లేక చాలామంది ఇబ్బంది పడుతున్నారు, పంట నష్టం విపరీతంగా జరిగింది. ఇవన్నీ చేస్తా అంటే మొన్న ఈ ప్యాలెస్లోంచి నువ్వు బయటికి రాకుండా ఎడో బటన్లు నొక్కుతానని చెప్పి మాట్లాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. మీరు అవన్నీ ఇవన్నీ పక్కన పెట్టి ప్రజల సమస్యలు మీరు ఆలోచన చేయాలా. ఏ రోజైతే ప్రజల సమస్యలు నువ్వు ఆలోచన చేయవో, ఈ రకంగా నువ్వు ఒక నార్సిస్టిక్ ఆలోచనలతో నువ్వు ముందుకు వస్తున్నావో ఖచ్చితంగా నీ పతనం మొదలైంది అనే విషయాన్ని కూడా నువ్వు గుర్తు చేసుకోండి. ఖచ్చితంగా మీరు ఇదే పద్ధతిలో ముందుకు పోతే మాత్రం ఖచ్చితంగా ప్రజలు, మహిళలు ముఖ్యంగా ప్రతి ఒక్కరు నీకు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ రాష్ట్రంలో మహిళల విషయం చూసుకున్నట్లయితే ఇది రైతు వ్యతిరేక గవర్నమెంట్, స్టూడెంట్స్ వ్యతిరేక గవర్నమెంట్, మహిళలకి వ్యతిరేక గవర్నమెంట్. అంటే నువ్వు ఎవరిని ఏమి ప్రశాంతంగా ఉండించేటట్టు కనపడట్లేదు. మహిళల విషయం చూసుకున్నట్లయితే ముందు నుంచి నాకు తెలిసి మీ పార్టీలో ఎక్కడ మర్యాద అనేది మీరు చూపించే పద్ధతి కూడా ఎక్కడ కనపడట్లేదు. ఇన్ని రోజులైంది, ఇన్ని సమస్యలు దాదాపు రెండేళ్లుగాను, లాస్ట్ 2 ఏళ్ళు 3 ఏళ్ల నుంచి ఎన్ని సమస్యలు ఈ రాష్ట్రంలో మహిళలు కూడా చాలా వరకు తలెత్తినాయి. కానీ దేన్నే కానీ నువ్వు ఎక్కడే కానీ దేనికి ఒక ఫుల్ స్టాప్ అనేది పెట్టలా. చాలా మర్డర్లు జరిగినాయి, రేపులు జరిగినాయి, కానీ దేనికి ఒక చివరిగా ఒక సమాధానం అనేది దొరకలేదు. కానీ ఈరోజు మీ నోటి నుంచినే ఆ మాట వస్తుందంటే ఇటువంటి కార్యక్రమాలన్నింటికి మీరే సపోర్ట్ చేస్తున్నారనే విషయం కూడా ప్రజలందరూ అర్థం చేసుకునే పరిస్థితి. ఈరోజు ఏ ఇంట్లో ఏ ఇల్లును ముట్టుకున్నా, ఏ ఇంట్లో మహిళను మాట్లాడి కదిలించినా ఇదే బాధ.